సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో నిర్వహిస్తున్న టీజీ ట్రాన్స్కో డిస్కం ఉద్యోగుల అంతర్రాష్ట్ర కబడ్డీ చెస్ టోర్నమెంట్ 2024-25 వేడుకలకు ముఖ్య అతిథిగా విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ సిహెచ్ పాల్రాజ్ పాల్గొని మాట్లాడారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో నిర్వహిస్తున్న టీజీ ట్రాన్స్కో డిస్కం ఉద్యోగుల అంతర్రాష్ట్ర కబడ్డీ చెస్ టోర్నమెంట్ 2024-25 వేడుకలకు ముఖ్య అతిథిగా విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ సిహెచ్ పాల్రాజ్ పాల్గొని మాట్లాడుతూ, జూన్ 13, 14 తేదీలలో నిర్వహించే ఈ క్రీడా పోటీలలో కబడ్డీ 11 సర్కిల్స్, చెస్ పోటీలలో 16 టీంలు పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో DE Transco Daniel A Srinivas, DE operation Suryapet Venkatakrishnaiah, DE Huzur Nagar Rajasekhar D, Bhima Naik DE, sports officer Jagan, sports secretary Srinivas మరియు ఏఈ టౌన్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మిగతా సర్కిల్స్, మిగతా జిల్లాలో క్రీడా స్ఫూర్తితోటి ఎలాంటి విమర్శలకు లోను కాకుండా, ఎలాంటి శారీరక గాయాలు తగిలించుకోకుండా స్పోర్టివ్నెస్ ప్రదర్శించి సక్సెస్ఫుల్ చేయాలని కోరుకోవడం జరుగుతుంది.
TG Transco and Discoms kabaddi and chess tournament. మా TG Transco and Discoms kabaddi and chess tournament 24-25 మొట్టమొదటి మొదలుపెట్టింది సూర్యాపేట సూపరింటెండింగ్ ఇంజనీర్ గారు. అట్లాగే Venkatakrishna DE is a senior most kabaddi player. ఈయన చాలాసార్లు మన ఆల్ ఇండియా ఎలక్ట్రిసిటీ బోర్డు కూడా మన కబడ్డీ టోర్నమెంట్ కూడా పాల్గొన్నారు. సో ఈ టోర్నమెంట్ ముఖ్యంగా ఆల్ ఇండియా టోర్నమెంట్ రావడం వల్ల ఇంతకుముందు ఫస్ట్ ఈవెంట్ ఈ ఇయర్ది ఇక్కడ మన సూర్యాపేటలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా మేనేజ్మెంట్కి ప్లస్ ట్రాన్స్కో అండ్ డిస్కమ్స్ మూడు కంపెనీలకి మేనేజ్మెంట్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము, మాకు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు. మరియు గ్రాంట్స్ కూడా మనకు కరెక్ట్ టైంలో కూడా మాకు శాంక్షన్ చేసినందుకు వారికి కూడా మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అట్లాగే మా ఈ 11 టీంలు ఈ టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. అట్లాగే.